శ్రీ ప్రత్యంగిరీ దేవ్యే నమః. ఇంతకుముందు నేను చెప్పిన వీడియోలో నవకృత్య దేవతల యొక్క పూజ, నవకృత్య హోమము మీకు వేరొక వీడియోలో తెలియచేస్తా అన్నటువంటి విషయమే ఈ పూజ. ఈ పూజ గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఇంకొక రెండు వీడియోలు ఉంటాయి, అది కూడా చూడండి. నవకృత్య దేవత పూజా ప్రక్రియ. మన దగ్గరకు ఒక వ్యక్తి వచ్చినప్పుడు నాకు దృఢమైనటువంటి సంకల్పం ఉంది, ఈ సంకల్పానికి నాకు ఏదైనా ఒక దేవతా శక్తి నా బ్యాక్గ్రౌండ్లో ఉండి నాకు పాజిటివ్ని ప్రసాదిస్తూ నన్ను ముందుకు పంపించేటటువంటి సిస్టంతో ఉన్నటువంటి ప్రక్రియ కావాలి గురువుగారు అని అడిగినటువంటి వారికి ఈ పూజ నిర్వహించవచ్చు. ఎటువంటి దోషాలకు, ఎటువంటి విధి విధానాలకు సంబంధించినటువంటి పూజ కాదు. మనము ఒక దృఢమైనటువంటి విశ్వాసమైనటువంటి ఒక కార్యాన్ని తలపెట్టినప్పుడు దానికి దైవ బలము కావాలి అని అంటే మన తాంత్రిక ప్రక్రియలో కృత్యా ప్రత్యంగిరీ దేవి యొక్క అమ్మ యొక్క పూజా విధానములో అరవై నాలుగు కృత్య దేవతల యొక్క విశేషమైనటువంటి శక్తిలో తొమ్మిది కృత్య దేవతలని ఎంచుకోవడం జరిగింది. తొమ్మిది కృత్యలు అని అంటే నవకృత్యలు కాదు. ఈ అరవై నాలుగు కృత్యల్లో అతను అడిగి చెప్పుకున్నటువంటి దృఢమైనటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పానికి సంబంధించినటువంటి విధానానికి ఏ కృత్య దేవత ప్రత్యంగిరీదేవి యొక్క పూర్తి పర్యవేక్షణ రక్షణ అందిస్తుంది, తనకు ఎటువంటి ఆటంకం ఆ దృఢమైన సంకల్పానికి రాకుండా ఉండాలి అనంటే మనము ఏ విధమైనటువంటి తాంత్రిక ప్రక్రియ ప్రయోగాన్ని నిర్వహించాలి అనేటటువంటి ఈ అరవై నాలుగు కృత్యాల్లో తొమ్మిది కృత్యాలను ఎంచుకోవాలి. నవకృత్యలు అనగానే నవగ్రహాలు కాదు. తొమ్మిది కృత్యలని ఎంచుకొని ఆ తొమ్మిది కృత్యలని విశేషమైనటువంటి తాంత్రిక ప్రక్రియలో మనము పూజని నిర్వహించుకోవాలి. పూజని నిర్వహించేటటువంటి విధానములో నవకృత్యలయి చాలా వివిధ రకాలైనటువంటి సంకల్పాలని బట్టి ఉంటాయి. అది దోషాలకు సంబంధించినటువంటి కాదు. నేను ఫస్ట్ ఫస్ట్ ఈ విధమైనటువంటి ఒక బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాను. స్టార్ట్ చేసినటువంటి దానికి సంబంధం ఉండదు నవకృత్యులకు. నేను ప్రారంభించబోతున్నాను, నేను లేదు ఒక విధానమైనటువంటి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయబోతున్నాను, అనుకున్నప్పుడు దానికి దైవ బలం కావాలి, ఈ తాంత్రికంలో ఏదైనా అందించగలిగేటటువంటిది ఉందా అండి అని సంప్రదించినటువంటి వారికి నవకృత్యల యొక్క అతని యొక్క సంకల్పం ఏదైతే ఉందో దానికి సరిపడినటువంటి కృత్య దేవతల ప్రత్యంగిరి తాంత్రిక పూజని నిర్వహించడం జరుగుతుంది. అటువంటి విధానమైనటువంటిదే నవకృత్యాదేవత పూజా విధానం. ఇది ఎప్పుడు పడితే ఎలా పడితే అలాగా చేసేటటువంటిది కాదు. ఒక విధమైనటువంటి పద్ధతిగా దానికి మాత్రమే, ఈ పూజకు మాత్రమే తిథి వార నక్షత్రాన్ని చూసి ఆ నక్షత్ర తిథి వారాల్లో కార్యక్రమాన్ని నిర్వహించి మళ్ళా అరవై తొమ్మిది రోజులు గడిచిన తర్వాత సాధన చేసి ప్రత్యంగిరీదేవి మాత తనకు ఎప్పుడైతే నవకృత్య హోమాన్ని నిర్వహించేటటువంటి సంకల్ప శక్తి ఒక తిథి వారాన్ని చూపిస్తుంది. తిథి చూసుకొనైనా నవకృత్య దేవత పూజా విధానాన్ని చేయవచ్చు, హోమాన్ని చేయవచ్చు. వారాన్ని చూసుకొనైనా నవకృత్య దేవత పూజని హోమాన్ని నిర్వహించవచ్చు. ఈ అరవై తొమ్మిది రోజులు గడిచిన తర్వాత మనకి పది రోజుల్లో అయిపోయిద్దా అంటే డెబ్బై రోజుల్లో అయిపోయిద్దా, ఎనభై రోజుల్లో అయిపోయిద్దా, తొంభై రోజుల్లో అయిపోయిద్దా, నూట ఇరవై రోజుల్లో అయిపోయిద్దా అనేది చెప్పలేము. నవకృత్య హోమం అరవై తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళది సంబంధించినటువంటి ఒక సాధనా ప్రక్రియ ఉంటుంది. ఆ సాధన మనం నిర్వహించిన రోజు తల్లి ప్రత్యంగిరీ దేవి మాత తెలియచేస్తుంది, ఫలానా తిథి రోజు, ఫలానా వారము రోజు, ఫలానా నక్షత్రము రోజు నువ్వు ఈ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నీవు జ్యోతి రూపముగా ఏ విధమైనటువంటి అగ్నికృత్యని అక్కడ ప్రవేశపెడతావో దాన్ని బట్టి నేను అతనికి పర్యవేక్షణగా ఉంటూ అతను చెయ్యబోయేటటువంటిది అది ప్రత్యంగిరీదేవి స్థాన బలం ఎంతైతే ఉంటుందో, ప్రత్యంగిరీదేవి యొక్క రౌద్ర రూపమైనటువంటి శక్తి ఎంతైతే ఉంటుందో, ప్రత్యంగిరీదేవి యొక్క ఉగ్ర రూపం ఎంతైతే ఉంటుందో అటువంటి శక్తి అక్కడ నేను అందిస్తాను అతగాడికి. అతనిని ఎవరైనా సరే ఎటువంటి నెగటివ్ వ్యక్తులు వచ్చి అతన్ని పీడించాలని చూసినా భయంకరమైనటువంటి విశ్వరూపాన్ని ప్రదర్శించి నేను అక్కడ నిలబడతాను. అతని మీద ఎవరైనా చేయేసినా వాడిని అదే విధమైనటువంటి పరిస్థితికి తీసుకువెళ్తాను అనేటటువంటి స్థితి సాధనలో ప్రత్యంగిరీదేవి మాత తెలియచేసిన తర్వాత అప్పుడు ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నటువంటి వ్యక్తికి తెలియచేస్తాం.
పలానా గురువారమా, మంగళవారమా, సోమవారమా, శుక్రవారమా, శనివారమా ఆ వారంలో మాత్రమే చేయాల్సి వస్తుంది, మిగిలిన వారాల్లో చేయడానికి ఉండదు అని చెప్పి ఆ వారము కేటాయించుకొని ఆ వారము రోజున ప్రత్యంగిరీదేవి నవకృత్య దేవతల యొక్క హోమ విధానానికి కావాల్సినటువంటి అన్ని సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకోవాలంటే మళ్ళీ కొత్తగా కొనడానికి పనికిరావు. మనం మొదటి రోజు అరవై తొమ్మిది రోజుల కింద ఎప్పుడైతే నార్మల్ పూజను నిర్వహిస్తామో ఆ పూజకు సంబంధించిన సామాగ్రి అన్నీ సగానికి సగం మిగిలించాలి. మిగిలిచ్చి ఆ దృఢమైనటువంటి సంకల్పం తీసుకున్నటువంటి వ్యక్తి నివసించే ఇల్లు ఉంటుందో ఆ ఇంట్లో వాటిని అలానే భద్రపరచాలి. భద్రపరిచిన తర్వాత అరవై తొమ్మిది రోజులు తిరిగిన తర్వాత మనం సాధన చేసిన తర్వాత ప్రత్యంగిరీదేవి మాత పలానా వారము తిథి నక్షత్రాలు తెలియచేసినాక ఆ రోజు కార్యక్రమాన్ని నిర్వహించడానికి పోయినప్పుడు అక్కడ పూజా విధానాన్ని నిర్వహించాలి. ఆ పూజా విధానం హోమ ప్రక్రియ నిర్వహించాలంటే ముందు అరవై తొమ్మిది రోజుల కిందట మనం నిర్వహించుకున్నటువంటి నార్మల్ విధానం ఏదైతే ఉందో పూజ, అప్పుడు ఒక హోమం చేస్తాం. ఆ హోమంలో మనం కొద్దిగా నెయ్యిని ఆద్యాన్ని హోమంలో వాడి హోమంలో ఉన్నటువంటి కొద్దిగంత భస్మం పొడి తీసి నెయ్యిలో వేసి ఆ నెయ్యి ఒక డబ్బాలో పోసి స్టోర్ చేసి పెట్టుకొని మరలా ఆ నెయ్యినే మనము నవకృత్యులకు హోమం చేసేటప్పుడు వాడాలి. ఆ వాడిన తర్వాత నవకృత్యుల యొక్క పూజా విధానం అయిపోయిన తర్వాత మరలా మనకి ఇంకొక సాధనా ప్రక్రియ ఉంటుంది. ఆ సాధనా ప్రక్రియ మనం చేసి పలానా రోజు పలానా సమయం మనం తెలియచేసి అతనికి నాలుగు వైట్ పేపర్లు ఇస్తాం. ఆ వైట్ పేపర్లు ఇచ్చిన తర్వాత ఆ పేపర్ల మీద తన దృఢమైనటువంటి సంకల్పాన్ని రాసుకొని వాటిని భద్రపరచుకోవడం, అంటే చినిగిపోకుండా ఏం కాకుండా భద్రపరచుకొని ఒక నామినేషన్ కానీ అలాంటిది కానీ చేసుకొని ఒక ఫైల్ చేసుకొని పెట్టుకుంటే ప్రత్యంగిరీదేవి అనుక్షణం ఉంటుంది. కాబట్టి ఈ పూజ గురించి ఇంకొక వీడియో చేస్తాను, అందులో పరిపూర్ణంగా ఉంటుంది, చూడండి.